మనకు సైట్ వచ్చేసి నాలుగు ఎకరాల మామిడి తోట అండి. ఇది మంచి క్రాప్ వచ్చే తోట. మనకు సైట్ సైట్ వరకు కారు వస్తుంది. మనకి పూత కూడా వచ్చింది. ఒక పది పన్నెండు సంవత్సరాల తోట అండి. చాలా బాగుంది. నాలుగు ఎకరాలు. ఇందులో వచ్చేసి మనకు రెండు ఎకరాలు కావాలని ఇస్తారు. నాలుగు ఎకరాలు తీసుకుంటే ఇంకా బెటర్. చాలా బాగుంది సైట్. మంచి ఇన్కమ్ స్టార్ట్ అయ్యే తోట అండి. అంటే ఇన్కమ్ మీరు తీసుకోగానే ఇన్కమ్ వచ్చే తోట. ఎక్కడ కానీ ఫస్ట్ తోట పెట్టి అట్లా ఒక టూ త్రీ ఇయర్స్ ఆగడం అట్లాంటివి కాకుండా మీకు తీసుకోగానే ఇన్కమ్ జనరేట్ అయ్యే తోట తోట మొత్తం నాలుగు ఎకరాలు, pure red soil, clear title. చాలా బాగుంది సైటు. అక్కడి వరకు వస్తుంది, లాస్ట్ వరకు. తోటకు వచ్చేసి చుట్టూ కడీలు ఉంటాయండి. మనకు రోడ్ యాక్సెస్ కూడా చాలా బాగుందండి. విలేజ్ టు విలేజ్ వెళ్ళే రోడ్కు ఉంటుంది. ఇదంతా తోట అక్కడ వరకు వస్తుంది. మనకు రోడ్ ఫేసింగ్ కూడా దాదాపుగా ఒక మూడు వందలు మూడు వందల యాభై ఫీట్ల వరకు వస్తుంది ఈ రోడ్ ఫేసింగ్. దీనికి వచ్చేసి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు పడుతున్నాయి. డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉందండి. రైతు చెప్తున్న ధర ముప్పై ఆరు లక్షలు చెప్తున్నాడు. మనం పేమెంట్ను బట్టి తగ్గే అవకాశంలో ఉంటుంది. అది కూడా కొంచెమే తగ్గుతుందండి, ఎందుకంటే తోట ఎక్సలెంట్ తోట అండి. విలేజ్కి కూడా దగ్గర ఉంటుంది. మనకు జనగామ టు కరీంనగర్ వెళ్ళే హైవేకి ఒక మూడున్నర కిలోమీటర్లు వస్తుంది. మూడున్నర మూడున్నర నాలుగు కిలోమీటర్లు వస్తుంది. విలేజ్ టు విలేజ్ రోడ్కు ఉంటుంది తోట.
ఎక్సలెంట్ ఉందండి తోట అయితే. మనకు ఇక్కడ వచ్చేసి వేరే వాళ్ళ తోట కూడా ఉంటుంది, దీనికి ఆనుకునే వేరే ఇరవై ఐదు ఇరవై ఆరు ఎకరాల తోట ఉంటుందండి. దాని పక్కనే ఈ సైటు నాలుగు ఎకరాల మామిడి తోట. మనం ఇట్లా తోట మొత్తం వ్యూ కూడా చూడొచ్చండి, ప్రతి చెట్టు చూడండి. మనకు ఇది వచ్చేసి విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. ఆల్రెడీ కంకరేసి తొక్కున్నది, బీటీ రోడ్ కూడా శాంక్షన్ ఉంది. మనకు ఇటు వచ్చేసి వేరే విలేజ్కి వెళ్తుంది. ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ కారు ఉంది కదా, అక్కడ వరకు వస్తుంది రోడ్ ఫేసింగ్. ఆ పర్సన్ వస్తున్నాడు కదా, దానికంటే తర్వాత అక్కడ వరకు వస్తుంది. ఇక్కడ ఈ కడి దగ్గర నుంచి వెళ్ళి అక్కడ వరకు వస్తుంది రోడ్ ఫేసింగ్. ఇదంతా మామిడి తోట. మనకు రోడ్ ఫేసింగ్ చాలా ఎక్కువ ఉంటుందండి. ఎవరన్నా ఇద్దరు షేర్ చేసుకునే చేసుకోవచ్చు, ఒక్కళ్ళే తీసుకుంటేనే చాలా బెటర్. ఇటు సైడ్ మనకు రోడ్ సైడ్ కొన్ని ఇటు కొన్ని చెట్లు మనం వేరే పెట్టుకోవచ్చు. అన్ని అన్ని రకాల చెట్లు కావాలంటే పెట్టుకోవచ్చు. తోట మాత్రం ఎక్సలెంట్ ఉందండి. ఎందుకంటే ఇంత మంచి క్రాప్ వచ్చే తోట మాత్రం రేర్గా దొరుకుతుంది. వచ్చినా కూడా తొందరగా సేల్ అయిపోతుంది. వీడియోను కంప్లీట్గా పూర్తిగా వీడియో చూడండి అండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది.